Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. APPSCలో భారీ మార్పులు అయితే చేస్తున్నారండి. తక్కువ నోటిఫికేషన్స్ ద్వారా ఎక్కువ పోస్టులు అయితే భర్తీ చేసేటట్టు కొత్త సంస్కరణలు అయితే తీసుకురానున్నారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూద్దాం, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి మీరు యాక్సెస్ చేయొచ్చు. సో APPSCలో మార్పులకు సంబంధించిన కమిటీ అయితే వేయడం జరిగింది. ఈ నెల 30లోగా వాళ్ళు నివేదిక సమర్పించాలని చెప్పి ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఆ ఉత్తర్వుల వివరాలు కూడా నేనైతే చూపిస్తాను. సో మొత్తం 7 ఉన్నతాధికారులను ప్రభుత్వం కమిటీగా అయితే నియమించింది. సో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు సో ఈ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇతర రాష్ట్రాల్లో సర్వీస్ కమిషన్స్ అనుసరిస్తున్న విధానాలు, వివిధ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ల జారీ తదితర అంశాలపై అధ్యయనం చేసి ఈ నెల 30వ తేదీ లోపల నివేదిక ఇవ్వాలని చెప్పి ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే 19 నుంచి ఆయుష్ పోస్టులకు సంబంధించిన సెలెక్ట్ అయిన వారికి 1:3 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయనున్నారు. సో కొత్తగా మనకు ఈ భారీ సంస్కరణలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అని ఒక్కసారి మనం గమనిస్తే, సో ఇక్కడ మనకు చూసుకుంటే existing structure of APPSC and regrouping of all post in free groups for issue of notifications అని మెన్షన్ చేశారు. సో ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో APPSC విడుదల చేస్తున్న నోటిఫికేషన్లో గ్రూప్ 1, 2, 3, 4, అలాగే ఏఈకి సంబంధించి సపరేట్ నోటిఫికేషన్స్, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి సపరేట్ నోటిఫికేషన్స్, అలాగే ఏదైనా కాలేజెస్లో వ్యాకన్సీస్ ఉంటే వాటికి సంబంధించిన సపరేట్ నోటిఫికేషన్స్, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించి సపరేట్ సపరేట్ నోటిఫికేషన్స్ అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా కాకుండా ఏ ఏ శాఖల్లో ఖాళీలు ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి కొన్ని నోటిఫికేషన్ల ద్వారా ఎక్కువ పోస్టులు, నోటిఫికేషన్లు తక్కువ ఉంటాయి, పోస్టులు ఎక్కువ, ఆ విధంగా చేయాలని చెప్పి సో అన్నీ ఏదైతే మనకు గ్రూప్స్ సపరేట్ సపరేట్గా ఉన్నాయో వాటిని తక్కువ గ్రూప్స్గా చేసి ఎక్కువ నోటిఫికేషన్స్ మనకు రిలీజ్ చేయకుండా తక్కువ నోటిఫికేషన్స్ ద్వారానే ఎక్కువ పోస్టులు భర్తీ చేసే విధంగా సో చేయాలని చెప్పి వివిధ రాష్ట్రాల్లో ఏ విధంగా నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తున్నారు, అక్కడ భర్తీ ప్రక్రియ ఏ విధంగా ఉంది అనేది చూడాలని చెప్పి 7 మంది అధికారుల్ని నియమించడం అయితే జరిగింది. సో వాళ్ళు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఏదైతే అప్డేట్స్ కూడా తీసుకొని సో వాటిని 30వ తేదీ లోపల సమర్పిస్తే సో మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా భర్తీ చేయాలి ఏంటి అనేది అయితే డిసైడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మనకు కొత్తగా జాబ్ క్యాలెండర్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించే ఈ అప్డేట్స్ అన్నీ వస్తున్నాయి. సో ప్రజెంట్ APPSC కొత్త సంస్కరణలు కూడా దాంట్లో భాగమే అనుకోవచ్చు. సో దీని ద్వారా మనకు ఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు భర్తీ చేయాలి ఏంటి అవన్నీ చూసుకొని మనకు జాబ్ క్యాలెండర్ అయితే జనవరిలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. గ్రూప్ 2 పరీక్షలు కూడా వాయిదా పడ్డాయి. గ్రూప్ 2 పరీక్షలు ఫిబ్రవరి 23న అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ చూసుకుంటే మనకు జాబ్ క్యాలెండర్ జనవరిలో విడుదలయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అభ్యర్థులు ప్రిపరేషన్లో అయితే ఉండండి. APPSC కూడా కొత్త సంస్కరణలు అయితే తీసుకురానుంది. APPSC chairman కూడా నియామకం పూర్తయింది, మనందరికీ తెలిసిందే. వరుసగా నోటిఫికేషన్లు, వరుసగా ఎగ్జామ్ సంబంధించిన డేట్స్, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉండండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో ఖచ్చితంగా వస్తుంది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching.